ముస్లిం సమాజానికి ద్రోహం, వక్ఫ్ సవరణ చట్టంపై తీవ్ర ఆగ్రహం ఎమ్మెల్సీ ఇసాక్ బాషా. వక్ఫ్ సవరణ చట్టానికి మద్దతు తెలిపిన కూటమి ప్రభుత్వం ముస్లిం సమాజానికి తీవ్ర ద్రోహం చేసిందని ఎమ్మెల్సీ ఇసాక్ బాషా తీవ్ర స్థాయిలో విమర్శించారు. చంద్రబాబు నాయుడు ముఖ్య అతిథిగా ఉండి ముస్లింల పవిత్ర ఆస్తులను కాలరాసే ఈ బిల్లుకు మద్దతు తెలపడం క్షమించరాని నేరమని ఆయన మండిపడ్డారు. ఒక్కసారి వక్ఫ్కు దానం చేసిన భూములను ప్రభుత్వం ఎలా సొంతం చేసుకుంటుందని ఆయన ప్రశ్నించారు. ఇది ముస్లింల ధార్మిక విశ్వాసాలను, న్యాయమైన హక్కులను నేరుగా దెబ్బతీసే చర్య అని వారన్నారు. ఇక పార్లమెంట్లో వైసీపీ ఎంపీలు ఈ బిల్లును వ్యతిరేకించినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఎంతో బాధతో ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం వస్తుందని ఎప్పుడు అనుకోలేదు. ముస్లింలకు వెన్ను విరిచే రకంగా ముస్లింల చరిత్రలో ఒక నల్ల చట్టం అనేది ఇప్పుడు పార్లమెంట్లో అలాగే బిల్లు పాస్ కావడం జరిగింది. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ అది ఎంత లోపభూయిష్టంగా ముస్లింల ఆస్తులను తీసుకునే రకంగా ఉంది అంటే, దానికి మన ముఖ్యమంత్రి, ఇప్పటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, కూటమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేయడము సిగ్గుతో తల వంచుకోవాల్సిన పని. మైనార్టీలను మైనార్టీ ఓట్లతో నేను గెలిచానని చెప్పుకుంటూ, మైనార్టీలకు మంచి చేస్తానని చెబుతూ శరాఘాతంగా మైనార్టీల హక్కులను తీసుకునే ఈ అమెండ్మెంట్ బిల్లుకు సపోర్ట్ ఇచ్చి మళ్ళీ సిగ్గు లేకుండా వాళ్ళ మనుషులతో మూడు అమెండ్మెంట్లు ఇచ్చాను నేను, దాంట్లో మూడు సవరణలు చేశానని చెప్తారా? ఒక్కసారి ఆ మాట చెప్పిన మైనార్టీ నాయకుల గుండెల మీద చేసుకొని ఒక్కసారి ఆలోచించేయండి. వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ మైనార్టీలకు మంచి జరుగుతూ ఉంది, మీ మూడు సవరణల వల్ల మంచి జరుగుతూ ఉంది. భారతదేశంలో ఒక్క ముస్లిం మిమ్మల్ని హర్షిస్తాడా? ఒక్క ముస్లిం భారతదేశంలో ఈ రకంగా చేస్తా ఉన్నారా? వక్ఫ్లో ఉన్నటువంటి ఆస్తులు ఏ గవర్నమెంట్ ఇచ్చింది కాదు, ఒక్క ఎకరా ఆస్తి కూడా గవర్నమెంట్ది వక్ఫ్ బోర్డులో లేదే. అవి పవిత్రంగా కష్టార్జితంగా భావించి ఎంతోమంది మసీదులకు, దర్గాలకు, ఖాన్ఖాలకు, ఆషుర్ఖానాలకు అన్నిటికీ ఇచ్చిన ప్రాపర్టీస్ అవి. వాళ్ళ సొంత కష్టార్జితం ఇచ్చారు. నవాబులు అనుకోండి, పేదవాళ్ళు అనుకోండి, ఎవరైనా వాళ్ళకి ఇచ్చిన ప్రాపర్టీస్. ఆ ప్రాపర్టీస్ ఆ ఇన్స్టిట్యూషన్ గుండి ఆ ఇన్స్టిట్యూషన్ డెవలప్మెంట్కు చేయాలి. ఒక్కసారి వక్ఫ్ ఇస్తే మళ్ళీ వెనక్కి చేయడానికి లేదు. భారతదేశంలో ఎక్కువ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి బీజేపీ ప్రభుత్వం దాని మీద రాక్షస కన్నేసి ఈ రకంగా మైనార్టీలకు ద్రోహం చేయాలని చెప్పేసి ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ తెచ్చింది. ఇది నిజం కాదా? భారతీయులకు అందరికీ తెలియదా? నేను సూటిగా అడుగుతా ఉన్నాను, మా ముస్లిమ్స్ కేవలం మైనార్టీలలో ఉన్నటువంటి ముస్లిమ్స్ వక్ఫ్లో హిందువుల జోక్యం ఏమిటి? మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు తిరుపతిలో క్లియర్గా చెప్పాడు, అన్యమతస్తులు ఉద్యోగం కూడా చేయకూడదు, అక్కడ ఉద్యోగం చేస్తే వాళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తాము, కేవలం హిందువులు మాత్రమే తిరుపతిలో తిరుమల తిరుపతి పవిత్రతను కాపాడే రకంగా వాళ్ళకు మాత్రమే అక్కడ ఉంటాము, పెడతాము, మిగతా వాళ్ళను వేరే చోట ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ సర్వీసెస్ వేరే చోట వాడుకుంటామని చెప్పారు. దానికి మేము కూడా అలాగే ఉండాలిగా, మాకు కూడా అదే న్యాయంగా, మైనార్టీలకు కూడా అదే న్యాయంగా, హిందువులకు ఒక్కటే కాదు కదా న్యాయం. తిరుపతిలో అన్యమనస్తులు ఉద్యోగమే చేయకూడదు, మా వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్ వాళ్ళు మా మీద పెత్తనం చేయాలి, ఇది న్యాయమా? దీనికి మీరు సపోర్ట్ ఇస్తారా? మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. మేము మీ ద్వారా మా జగనన్నకు అపోజ్ చేసినందుకు మేం మేము మైనార్టీల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ఎంత దూరమైనా దీనికి పోవడానికి మేము రెడీగా ఉన్నాం. ఇది మళ్ళీ వెనక్కి తీసుకోవాల్సిందే. బిల్ అయిన తర్వాత కూడా వెనక్కి తీసుకునేంత వరకు మేము పోరాడతాము. దీనికి ప్రతి వ్యక్తి కలిసి వస్తాడు. నేను మీ ద్వారా ఉలమాలకు, ఆలింలకు, ముఫ్తీలకు, మత సంస్థల్లో ఉండే ప్రతి వ్యక్తికి నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఒక్కసారి మీరు మనసు పెట్టి ఆలోచన చేయండి. మీరు మాకు ఉలమాలు కానీ, ఆలింలు కానీ, ముఫ్తులు కానీ మాకు మార్గదర్శకంగా ఉంటారు. ఆఖిరత్ అంటే మరణం తర్వాత ఏం చేయాలో ఆఖిరత్ రస్తా చూపెట్టేవాళ్ళు మీరు. దునియాలో కూడా మాకు రస్తా చూపెట్టండి. మా ఆస్తులు, మా మసీదులు కొల్లగొట్టే చట్టం ఇది. మీరందరూ మాతో సంఘటితంగా రండి, మనమందరం కలిసి పోరాడదాం, మన హక్కులు మనం కాపాడుకుందాం. దయచేసి మీరు అన్ని మానుకొని ఏకకాటిగా ఏకతాటిగా ఒక్కటే మనం పోరాడదాం. ఖచ్చితంగా మనం ఈ పాస్ అయిన బిల్లు వెనక్కి తీసుకునేంత వరకు పోరాడదామని చెప్పేసి నేనైతే దీనికి కట్టుబడి ఉంటానని చెప్పేసి తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Nandyal news nine.